నెల్లూరు జిల్లా కావలి చౌదరిపాలెంలో ఎన్నిక కూటమి ప్రచారం నిర్వహించారు సందర్భంగా చౌదరిపాలెం గ్రామస్తులు ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు పూర్వ వర్షం కురిపిస్తూ అభిమానులు స్వాగతం పలికారు మహిళలు హారతులు పట్టి ఆహ్వానం పలికారు చంద్రబాబి తమ గ్రామానికి వచ్చాడా అన్న విధంగా సంబరాలు నిర్వహించారు నిజాంగా కావ్యకృష్ణ రెడ్డి మాట్లాడుతూ కావల్ మున్సిపాలిటీ నుండి చౌదరిపాలి పంచాయతీని వేరు చేస్తానని మీ సమస్యను తీరుస్తానని గ్రామంలోని ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు మీకు ఎల్లప్పుడు అందుబాటులో ఉంటానని కావికృష్ణ రెడ్డి ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య చౌదరిపాలు పొగాకు పుట్టిన వాళ్ళు చిన్నప్పుడు మా నాన్నలు వాళ్ళు కూడా ఎవ్వరు పొగాకి ఎద్దులు తీసుకొచ్చి దున్నటువంటి పరిస్థితి లింగుంట కోటయ్య మా నాన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చే ఎత్తులతో పొగాకుల్లో పనిచేసినటువంటి వాళ్ళమే అంటే మేము చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే కాబట్టి చౌదరిపాలెంతో మాకు ఒక అనుబంధం ఉంది సంబంధాలు ఉన్నాయి ఈ రోజున ఇక్కడ ఎక్కువ బేర్నీళ్ళు ఉన్నాయి పొగాకు బ్యారినీళ్ళు ఉండేటువంటి ప్రాంతం బహుశా కావాల నియోజకవర్గంలో ఎక్కువ పొగాకు వేసేటువంటి ప్రాంతం చౌదరిపాలెం తర్వాత కొత్తపల్లి ఉంటుందేమో అటువంటి బేర్నీళ్ళు ఉండే ప్రాంతాన్ని ఈ రోజు కావాలి మున్సిపాలిటీలో కలిపినందువల్ల బ్యారిన కూడా ట్యాక్సీలు వేసే పరిస్థితి వస్తుంది ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇది కావాలని చేసినటువంటి చర్య తప్ప మున్సిపాలిటీకి కావాలి చౌదరి పాలనకి ఎటువంటి సంబంధం లేనటువంటి సమస్య ఇది మున్సిపాలిటీకి చాలా దూరంగా ఉంది దీన్ని మున్సిపాలిటీలో కలపాల్సినటువంటి అవసరం లేదు కానీ ఎలక్షన్ ఆపాలి ఎలక్షన్ ఆపాలంటే మీ మనోభావాలు దెబ్బతినాలి మీలో ఆవేశం రావాలి మీరు ఏదో విధంగా కోర్టుకు పోవాలి కోర్టుకు పోతే ఎలక్షన్ ఆగిపోతుంది ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఒక దుశ్చర్యల భాగమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు కారణం కావల్లో నలభై మంది కౌన్సిలర్స్ గెలిపించాలి దానికి అయ్యే ఖర్చు పెట్టుకోవాలి ఎప్పుడైతే మున్సిపాలిటీ బాడీ ఏర్పడుతుందో ఈ బాడీలో కౌన్సిలర్స్ తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు వైసీపీ వాళ్ళు గెలుస్తారు ఎమ్మెల్యే చేసేటువంటి అరాచకాలు దోపిడీలు దౌర్జన్యాలు మున్సిపాలిటీ ద్వారా సంపాదించుకున్న అక్రమ సంపాదన కౌన్సిలర్లందరికీ తెలుస్తుంది అలా తెలియకుండా ఉండాలంటే ఏదో విధంగా ఎలక్షన్ జరపని కూడా చేయాలనేది దాని కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్లో భాగమే చౌదరిపాలన తీసుకొచ్చి మూడు భాగాలకు వెడగొట్టి మూడు ప్రాంతాల్లో కలిపి మన మనోభావాలు ఈ ఈరోజు కోర్టు వేసేటట్టుగా చేశాను నేను మీ అందరికి కూడా ఒకే ఒక హామీ ఇస్తున్నా నేను ఎమ్మెల్యే అయినా రెండు మూడు నెలలకే కావాలి మున్సిపాలిటీ నుంచి చౌదరిపాలని గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే బాధ్యత నాది ఈ ఊరు నాది అని దహించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి ఈ చౌదరిపాలెం నాది అనే భావంతో నేను మాట్లాడుతున్నా తప్పకుండా మీ అందరి మనోభావాలు తగ్గట్టుగా నిరంతరం కష్టపడే కష్ట జీవులు మనందరం కూడా ఇక్కడ వేసుకుంటున్నారు లేదా మిర్చి వేస్తున్నారు మిర్చి కూడా వేస్తున్నట్లేదు ఏ శనగ వేస్తున్నారు తర్వాత చేస్తున్నారు కరువు పరి రావాలంటే ముందు పంచాయతీ విడిపోవాలి ఈ రోజు ఉపాధి హామీ లేకుండా చేశారు ఎప్పుడైతే కావాలి అర్బన్ కింద కోసమో గ్రామీణ ఉపాధి హామీ పనులు ఆగిపోతాయి ఈ ఊరిని మున్సిపాలిటీ నుంచి తొలగిస్తాం ఇది చాలా చిన్న సమస్య వాళ్ళ స్వార్థం కోసం దీన్ని కలిపారు అందుకని మీకు మళ్ళా కూడా హామీ ఇస్తున్నా చౌదరిపాలెం గ్రామాన్ని గ్రామ పంచాయతీ గానీ పెట్టి పంచాయతీకి ఎన్నికలు జరిపి తద్వారా మీకు ఈ గతంలో ఏ విధంగా అయితే మీ ఊరిని మీరు అభివృద్ధి చేసుకుంటారు అదే విధంగా చేసేటప్పుడు నేను చూస్తానని కూడా తప్పకుండా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా మళ్ళీ ఊరి నుంచి కోర్టు కేసున్నారు జీవో తెచ్చి కావల మున్సిపాలిటీ నుంచి ఒమిట్ చేసిన తర్వాత కోర్టుని ఇచ్చి క్యాన్సిల్ చేసినట్టుగా కూడా చేస్తాను తప్పకుండా మీకు అందరం కూడా నేను ఆ భరోసా ఇస్తున్నాను కూడా రెండవ విషయం మీరు ఈ రోజున మీకు ఒక చెరువు ఉంది ఆ చెరువులో ఉంటే మీ బోరుల్లో మీ బావుల్లో నీళ్లు ఉంటాయి అనాదిగా పాత సాంప్రదాయం ఊరంటూ ఉంటే ఊరికి ఒక కోనేరు లేదా ఒక గుంట ఉండాలి మనుషులు తాగేదానికి కాదు జంతువులకి పక్షులకి అన్నిటికీ ఉండాలనేది ఒక సాంప్రదాయం పెద్దవాళ్ళ కాలం నుంచి కూడా అటువంటి గుంట మీ ఊర్లో ఉంది నేను చాలా గ్రామాల్లో చూసా ఒక గన్నవరం గుంటలో ఉంటే చదురుపాలెంలో ఈ ప్రాంతంలో ఉండేది అటువంటి గుంటకు నీళ్లు వచ్చేటప్పుడు చెక్ డ్యామ్ ప్రతిసారి కట్టేసుకుని నీళ్లు గుంటకు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్పకుండా చెక్ డ్యాం నిర్మించి చెక్ డ్యామ్ ద్వారా మీ గుంటకు నీళ్ళు వచ్చేటట్టు కూడా చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు చిప్పలేరు పొంగిన చీకటివాకు పొంగినా మీ ప్రాంతంలో పొలాలన్నీ కూడా మునక దిగుతున్నాయి తప్పకుండా వాటి అన్నిటి కూడా పొళ్ళు కట్టలు పెట్టి మన పొలాలకు మునుక్కు రాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా ఇంకా అదే విధంగా మీ ఊరు నుంచి గన్నవరంకుంట మీదుగా బ్రాహ్మణ కాకపోయే రోడ్డు నేను చల్దింకి ఎంపీపీగా రెండు వేల ఆరులో లో ఎనిమిదిలో ఉన్న టైంలో ఆ రోడ్డుకి మూడున్నర కోట్ల రూపాయలు శంకు శాక్షన్ చేపడం కూడా జరిగింది అయితే అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది తప్పకుండా బ్రాహ్మణ కాక వరకు ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తే అటు గన్నవరంకుంట వాసులు కానీ బ్రాహ్మణ కాక నుంచి కానీ లేదా కిష్టాపడు సో గుడ్ల నుంచి కూడా ప్రజలు జలెక్కి ముందుగా పోకుండా కావలు రావాలంటే ఇటు వచ్చేటట్టుగా ఒక మంచి షార్ట్ కట్ రోడ్డుగా ఉంటుంది ఆ రోడ్డును కూడా తప్పకుండా నేను తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ కూడా హామీ ఇచ్చాను ఇకపోతే ఈ రోజున ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు మీరు అన్ని కూడా చూశారు దాంట్లో ప్రధానంగా నష్టపోయిన వ్యక్తులు కూడా మీరే అందుకనే మీరు మనందరం కూడా కలిసి తెలుగుదేశాన్ని కాపాడుకోవాలి తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని కారణం జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి ఒక రౌడిజం ఈ రౌడిజంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ ఈ కావుల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వైసీపీకి ఓట్లేశారు తెలుగుదేశాన్ని ఓడించారు అయినా కూడా చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సిమెంట్ రోడ్లు గాని డ్రైన్లు గాని కాలనీలు గాని అన్ని కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో ఎనలేని వర్కను తెచ్చి ఈ ప్రాంతంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా వైసీపీ వచ్చింది ముఖ్యమంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చారు కానీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి లేదు ఏ ఒక్క అభివృద్ధి ఒక్క కాలనీలు కన్నా ఇవ్వటం కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మంచింటి సదుపాయం కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా లేకుండా ఓన్లీ ఎమ్మెల్యే సంపాదన వ్యయంగా పెట్టుకుని ఎక్కడ గ్రావులు ఉంది ఎక్కడ మట్టి ఉంది ఎక్కడ ఇసుకుంది ఎక్కడ దొంగలు ఎవట్లేసో ఆక్రమించుకోవాలి ప్రజలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఎలా కేసులు కట్టాలి భయా భయానికి వాతావరణం క్రియేట్ చేయాలి భయపెట్టాలి లొంగ తీసుకోవాలనే సంస్కృతి తప్ప మంచితో స్నేహం చేసి దగ్గర తీసుకున్న మనస్తత్వం లేనటువంటి వ్యక్తి కావాలి ఎమ్మెల్యే గారు అందువల్ల ఈ రోజు కావాలి అభివృద్ధి అనేది బాగా వెనకబడిపోయింది అందుకే మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా మనందరం కూడా వ్యవసాయదారులు ఈ రోజు సోమశెల జలాలు ఇంకా కూడా మనకు పుష్కలంగా రావాల్సిన అవసరం ఉంది ఇప్పటి వరకు కూడా పెన్న అనేది ఉన్నటువంటి వాళ్లే పెత్తనం చేస్తున్నారు అందువల్ల మన కావలకి నీళ్లు వాళ్ళు ఇస్తున్నప్పుడే మనం వస్తున్నాయి తప్ప మనం తీసుకునే పరిస్థితులు లేదు ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచించండి నెల్లూరు పట్టణం విపరీతంగా పెరిగిపోయింది సోమిశైల డ్యామ్ నాటికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు నామకరణం చేసి తెలుగు గంగ ద్వారా సోమిశల కాలుకి నీ నామకరణం చేసిన నాటికి మూలాపేట దగ్గర నుంచి మాగుంట లేగుట్టు అరునాథపురం ధర్మలక్ష్మిపురం ఇవన్నీ కూడా పంట పొలాలు అప్పుడు అవన్నీ హైకట్ కింద ఉన్నాయి కృష్ణపట్నం పోర్టు లేదు తర్వాత ఈ సెజన్ లేవు కానీ ఈ రోజు అవన్నీ వచ్చి అవన్నీ ఆక్వా కింద గెలిపోయినాయి లేదా ఇండస్ట్రీస్ వచ్చినాయి అంత పొలాలు ఈ రోజు హైకట్టు తగ్గిపోయింది ఆ హైకట్టు ఈ రోజు మనకు రావాలి ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఉన్న హైకట్టు పెందానది అవతల ఉన్న ఆయికట్టు దాదాపు డెబ్బై ఐదు నుంచి లక్ష ఎకరాలు ఈ రోజు ఇళ్ల స్థలాలు గాను ఇల్లు గాను ఇండస్ట్రీ గాను కృష్ణపట్నం పోర్టు గానే మారిపోయింది లక్ష ఎకరాల హైకట్టు అక్కడ తగ్గితే ఆ హైకట్టును తీసుకొచ్చి మనకు కలిపితే మనం డెల్టా గా ఉండాల్సిన వాళ్ళం కానీ ఈ రోజు వాళ్ళ వ్యవస్థ గురై ఇప్పుడు కూడా పేరుకి అదే హైకట్టు చూపించుకుంటూ ఎక్కువ నీళ్లు వాళ్ళు ఎత్తుకొని పోతూ మనకు ఏదో అర్రా కొరగా ఇస్తున్నారు తప్పకుండా నేను ఎమ్మెల్యే అన్నాడు మొట్టమొదటి ప్రభుత్వం మీద పోరాడైనా సరే మన ప్రాంతాన్ని హైకట్టు చేసి రెండు పంటలు పండే విధంగా నేను తప్పకుండా దానికి నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా కూడా దుష్ప్రచారం నడుస్తుంది ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు దయించి ఎండగట్టి తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి మీ బిడ్డగా నాకు ఒక అవకాశం కల్పించి ఈ ఊరిని గతంలోనే మొన్నటి మొన్నటి ఎన్నికల్లోనే నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ దాకా వచ్చింది ఈ తడ ఈ ఊరి నుంచి ఇంకా ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఇచ్చి నాకు మంచి మెజార్టీ ఇచ్చి ఆనందాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా అదే విధంగా మీ ఊర్లో ఇంకొక సమస్య ఉంది బ్రాహ్మణ కాక పొలిమేరులో కానీ జల్దంక పొలిమేరులో ఉన్న పా మీ పొలాలకు సంబంధించిన పాస్బుక్లు రావడం లేదనేది ఉంది ఒకటి వరకు చెప్తున్నా నేను ఎమ్మెల్యే తర్వాత ఎంఆర్ ఎమ్ఆర్ఓలు మీ ఊరికే పంపిస్తా తప్పకుండా మీ పొలాలన్నింటికీ పట్టాలి ఇప్పించే కార్యక్రమాన్ని కూడా నేను చూస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అన్ని కూడా తెలియజేస్తున్నా మీ ఊరి సమస్య ప్రతి ఒక్కటి నాకు తెలుసు నేను తెలుసుకున్న తర్వాత మీ గ్రామానికి వచ్చా ప్రతి సమస్యని పరిష్కరిస్తా మీ ఇంటిలో బిడ్డగా నన్ను ఆశీర్వదించండి మా ఇల్లు మీ ఇంటికి దూరం దగ్గరలో ఉంది ముసుగులోనే ఉన్నా నా ఇంటి చుట్టే మీ చదురపాలం వాసులు గన్నార వాసులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి కోర్తవేట దూరంలో నేను ఉన్నటు కాబట్టి ప్రతి ఒక్కరిని అందుకే ఇందాకే చెప్పే చదురుపాలం నా సొంత గ్రామంగా చూస్తారని అందుకనే మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి మీరు ఒక్కరే ఓట్ వేయడం కాదు మీ బంధువులు స్నేహితులు పక్కింటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరికి పోల్ చేసి మన ఇంటి పెట్ట ఆశీర్విద్దాం ఓటు వేయడం అని చెప్పి మీరందరూ కూడా మీ బంధువులు కూడా చెప్పి నాకు అత్యధిక మెజారిటీతో ఆనందం చేయించే విధంగా నన్ను ప్రోత్సహించండి తప్పకుండా మీ ఊరికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఇంకా మన సైకిల్ స్పీడ్ కి అడ్డు అదుపు లేదు ఎంత దూరమైనా సైకిల్ స్పీడ్ గానే పోతుంది బ్యాన్ రెక్కలు ఇరిగిపోయినాయి కాబట్టి ఇంకా కూడా మన జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతాప్ రెడ్డి కుమార్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు గెలిచిపోయామని గర్వం పక్కన పెట్టి ఈ ఐదు రోజుల కష్టం ఈ పది రోజుల కష్టం ఐదు సంవత్సరాలు మన ఆనందాన్ని ఇస్తుంది ఈ ఐదు ఈ పది రోజులు మనందరం కూడా శ్రమ పడితే అరవై వేళ్ళు మనం సుఖంగా జీవించగలం అందుకోసం అందరూ కూడా గెలిచామని గెలుస్తున్నామన్న గర్వాన్ని పక్కన పెట్టి ఇంకా కష్టపడాలి ప్రతి ఓటు సాధించాలి ప్రతి ఒక్కరిని మెప్పించాలి